ఆ డిపార్ట్మెంట్లో కూడా నిజాయితీ పరులైనటువంటి ఆఫీసర్స్ కూడా ఉన్నారు, నేను కాదనట్లేదు, వాళ్ళని అభినందిస్తున్నాను. మరీ దాసోహం అయిపోయి ఎమ్మెల్యేల పాదాల దగ్గర, మంత్రుల పాదాల దగ్గర పడి లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని లోపల ఇస్తారా? ఈరోజు నేను, చలపతి, నాతో పాటు పద్దెనిమిది మందిని కొడవలూరు పోలీస్ స్టేషన్లో మంగళవారం, శుక్రవారం సంతకాలు పెడుతున్నాం. మా కుటుంబ చరిత్రలో లేదు, వెళ్తున్నాం. ఇదా మీరు చేసే దుర్మార్గం? ఏం తప్పులు చేశాము? మా నాయకులు ఏం చేశారు? Mithun Reddy కుటుంబం ఏంది చిత్తూరు జిల్లాలో, అతన్ని లోపలేశారు. సీనియర్ నాయకులందరినీ లోపలేశారు. న్యాయమా ఇది? నీ బ్రతుకెంత, నువ్వెంత చంద్రబాబు నాయుడు? నీ ఆస్తి ఎంత? నారావారిపల్లిలో రెండు ఎకరాలు మీ నాన్న ఇచ్చింది నీకు, ఖజ్జరూప నాయుడు ఇచ్చింది. ఈరోజు వేల కోట్ల అధిపతివి నువ్వు. ఎక్కడి నుంచి వచ్చాయి? మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదం వల్లనే నువ్వు ముఖ్యమంత్రి అయినావు.
ఇది ఈయనెంత, ఈయన బ్రతుకెంత. నిజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఆ కుటుంబానికి ఉన్నటువంటి మంచితోటైనా కూడా వాళ్ళని కొంత విమర్శించే తగ్గించచ్చులే అని అనుకుంటాం. కానీ ఇలాంటి వాళ్ళు ఏంటంటే కుటుంబానికి ఉన్నటువంటి పరువును కూడా తీసుకెళ్ళి డ్రైనేజీలో కలిపేస్తారు. ఈ రోజున రాజశేఖర్ రెడ్డి ఏదో ఒకటి ఎంతో కొంత ఒక పర్సెంటో అర పర్సెంటో ప్రజల్లో ఎంతో కొంత రాజశేఖర్ రెడ్డి అంటే కొంత మంచి పేరు ఉందే అని అనుకుందాం. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పేరును కూడా పూర్తిగా నాశనం చేస్తాడు. ఈ రోజున వైఎస్ కుటుంబం అంటేనే రాష్ట్రానికి పట్టినటువంటి ఒక పీడాకారం అని చెప్పి ప్రజలంతా కూడా భావిస్తూ ఉన్నారు. అసలు రాజశేఖర రెడ్డి కుటుంబం ఈ రాష్ట్రంలో ఎందుకు పుట్టింది, ఎందుకు వాళ్ళు ఇక్కడ దాపరించారా అని చెప్పి నెత్తి నోరు బాదుకుంటా ఉన్నారు. అలాగే Nallapareddy Nallapareddy శ్రీనివాసరెడ్డి అని చెప్పి ఆయనకు ఎంతో కొంత మంచి పేరు ఉండేదేమో. కానీ ఈ రోజున వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు చూసి వీళ్ళెంత, వీళ్ళ బతుకులెంత, చంద్రబాబు నాయుడు గారి కాలు గోటికి సరిపోతారా? నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మాట్లాడతారు, రేపో మాపో పోతావు కదా అంటారు. ఆయన డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా పాతికేళ్ల కుర్రోళ్లాగా దేశ విదేశాలు తిరుగుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం కోసం కొత్తగా వచ్చేటువంటి టెక్నాలజీని రాబోయేటువంటి తరాలకి మంచి భవిష్యత్తును అందించాలి అని చెప్పి రేపటిని గురించి ఈరోజే ఎనలైజ్ చేస్తూ రేపటి తరానికి ఏం కావాలి అనేటువంటిది ఈ రోజునే ఎనలైజ్ చేసి వాళ్ళకు అందించడానికి ఆయన ఈ రోజున కృషి చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నుంచుంటే అనర్గళంగా గంటన్నర సేపు మాట్లాడగలరు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒంగుని కొబ్బరికాయ కొట్టలేడు. నవయువకుడు అని చెప్పుకుంటాడు కదా, ఒంగుని కొబ్బరికాయ కొట్టలేని చవట వెధవ అని చెప్పి ఈ రోజున ప్రజలు అనుకుంటా ఉన్నారు. నేను అంటున్నటువంటి మాట కాదు. జగన్మోహన్ రెడ్డి ఎంత, జగన్మోహన్ రెడ్డి బతుకెంత, అలాగే Nallapareddy ప్రసన్న కుమార్ రెడ్డి ఎంత, ఈయన బతుకెంత. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని గురించి మాట్లాడేటువంటి వాళ్ళ మీ స్థాయి ఏమిటో చూసుకుని, మీ బతుకులేంటో చూసుకుని మాట్లాడండి, లేదంటే ప్రజలు మీ బతుకుల మీదే ఓస్తారు అని కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు విమర్శిస్తున్నటువంటి పరిస్థితులు.